హలో అండి, నేను doctor Satyaprakash, consultant pulmonologist, Medicover Hospital, Secunderabad. So ఇవాళ టాపిక్ ఏంటంటే ఇన్సోమ్నియా, అంటే నిద్ర లేకపోవడం. నిద్ర లేకపోవడం అనేది ఇది చాలా చాలా కామన్. ముందు జస్ట్ ఆఫీస్ వెళ్ళే వాళ్ళు, వర్క్ చేసే వాళ్ళలోనే ఈ ప్రాబ్లం చూసేవాళ్ళు. ఇప్పుడు ఈవెన్ స్కూల్ వెళ్ళే పిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం చూస్తున్నాం. అసలు ఎందుకు ఇంత ఎక్కువ అవుతుంది, అసలు కారణం ఏంటి తెలుసుకుందాం. సో నార్మల్గా ఏంటంటే మోస్ట్ కామన్ మీరు అనుకున్నట్టు స్క్రీన్ అడిక్షన్ అండి. స్క్రీన్స్లో ఏమవుతుందంటే ఒక బ్లూ లైట్ అనేది ఒకటి ఎమిట్ అవుతుంది. మన బాడీలో స్లీప్ హార్మోన్ మెలటోనిన్ అనేది రిలీజ్ అవుతుంది. నార్మల్గా ఎందుకు ఇప్పుడు ఆ మెలటోనిన్ హార్మోన్ ఓన్లీ మన చీకటి పడ్డప్పుడే మన బ్రెయిన్ నుంచి రిలీజ్ అవుతుంది. అందుకే డే టైం ఎండ ఉన్నప్పుడు మనకు నిద్ర రాదు, సాయంకాలం అవుతుంటే మనకు లైట్గా నిద్ర రావడం స్టార్ట్ అవుతుంటుంది. సో అంత డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, బెడ్ పైన ఎక్కాక కూడా ఫోన్ వాడడం, సో దీనివల్ల ఆ ఫోన్ నుంచి ఆ బ్లూ రేస్ కంట్లో వెళ్ళి బ్రెయిన్ని ఇప్పుడు డే టైం ఉంది ఇంకా ఎండ ఉందని ఒక ఫాల్స్ అప్రిహెన్షన్ క్రియేట్ చేసి ఇన్సోమ్నియా అనేది పెరుగుతుంది. సో నెక్స్ట్, ఈ మధ్య నేను జస్ట్ 3 అవర్స్ పడుకొని కూడా నేను మొత్తం వర్క్ చేయగలుగుతాను, 2 అవర్స్ పడుకొని కూడా మొత్తం I'm very functional అనేది ఒక ఫ్యాషన్ ఉంటుంది. మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో reels, 3 AM at party, 7 AM at office అనేది చాలా ఫేమస్ అవుతున్నాయి ఇలాంటి రీల్స్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే దీని ద్వారా మీరు వయసులో ఉన్నప్పుడు మీ బాడీ ఎనర్జెటిక్ ఉంటుంది, మీరు పుష్ చేయగలుగుతారు. బట్ వన్స్ స్లీప్ అనేది ఒక ఎఫ్డి లాంటిదండి, మీరు ఇన్వెస్ట్ చేస్తూ పోతుంటేనే మీకు ఒక లాంగ్ టర్మ్ రిటర్న్ వస్తుంది. నిద్ర ఎప్పుడైతే తగ్గుతుందో మీకు ఆ ఎఫ్డి బ్యాలెన్స్ అనేది బ్రేక్ అయ్యి మీకు ఎఫ్డి డిస్కంటిన్యూ అవుతుంది. సింపుల్గా చెప్పానంటే మీ బాడీకి స్లీప్ అనేది ఒక ఇంపార్టెంట్ డ్రగ్ లాంటిది. సో మీరు daily sleep proper adequate 7 to 8 hours ఉంటేనే మీకు ఆ అడిక్వేట్ స్లీప్ ఉంటుంది. స్లీప్ డెఫిసిట్ అనేది ఇంకో టర్మ్. స్లీప్ డెఫిసిట్ అంటే ఒక పర్సన్ వాళ్ళ ఏజ్ ప్రకారం 7 అవర్స్ పడుకుంటారు అనుకోండి, వీక్లో ఓన్లీ 3 అవర్స్ పడుకుంటున్నారు. బట్ ఒక్క రోజు మొత్తం ఆ డెఫిసిట్ ఏవైతే 4 అవర్స్ పర్ డే ఉన్నదో మొత్తం పడుకొని తీసేస్తారు. ఇలాంటి వాళ్ళు కూడా తెలుసు, మండే టు ఫ్రైడే ఆఫీస్ వెళ్తారు, సాటర్డే సండే మొత్తం పడుకున్న వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ స్లీప్ డెఫిసిట్ అనేది వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు. బట్ ఇది కరెక్ట్ అంటే ఇది కూడా కరెక్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నైట్ షిఫ్ట్ వర్కర్స్, ఇన్సోమ్నియా అన్నిటికంటే ఎక్కువ నైట్ షిఫ్ట్ వర్కర్స్లో ఉంటుందండి. ఎందుకు అంటే వాళ్ళకు మన న్యాచురల్ స్లీపింగ్ సైకిల్ అగేన్స్ట్ పనిచేస్తున్నారు. అండ్ వాళ్ళు డే టైం వచ్చేసి కర్టెన్స్ పెట్టడము, ఐస్కి ప్యాచ్ పెట్టి పడుకోవడానికి ట్రై చేస్తారు. బట్ మన బాడీకి రెస్టింగ్ టైంలోనే వాళ్ళు వర్క్ చేసినప్పుడు వాళ్ళకి సపరేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నైట్ టైం డిసీజెస్ అని ఒక సపరేట్ ఎంటిటీ క్రియేట్ అయ్యింది. అంటే వాళ్ళకి hypertension, diabetes, thyroid, over weight, ఈ 4 థింగ్స్ నార్మల్ పీపుల్ కన్నా 30% ఎక్స్ట్రా అవుతున్నాయి. అంటే నిద్ర లేకపోవడం వల్ల వాళ్ళ హెల్త్ పాడు చేసుకుంటున్నారు. కొంతమందికి తప్పదు ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల, but better do not do any night shift jobs.
నెక్స్ట్, నిద్ర రాకపోవడం మోస్ట్ కామన్ రీజన్ ఫోన్స్, ఇందాక చెప్పినట్టు. ఇది కాకుండా స్లీప్ హైజీన్ అనేది ఒక టెక్నిక్ ఉంటుంది. సో స్లీప్ హైజీన్ అంటే ఏంటి? మన ఈవినింగ్ 5 నుంచి ఏం చేస్తున్నాం పడుకునే వరకు అనేది స్లీప్ హైజీన్ టెక్నిక్స్ ఉంటాయి. సో ఫస్ట్ మన last tea, last coffee evening 5 తర్వాత తీసుకోకూడదు. నెక్స్ట్ లాస్ట్ పెగ్ లంచ్ తర్వాత తీసుకోకూడదు. Okay, alcohol consumption never after lunch. Next, ఇప్పుడు ఏమవుతుంది, మనం 6 అవుతుంది, బయట చీకటి పడుతుంది. మన ఇంట్లో కూడా లైట్స్ అనేవి టెంపరేచర్ తగ్గించుకుంటూ వెళ్ళాలి, కొంచెం డిమ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకు అంటే మన బాడీకి సెన్సేషన్ రావాలి, బయట లైట్ తగ్గుతుంది ఇంకా పడుకోవాలి అని. మన డిన్నర్ మన పడుకునే ఒక 2 అవర్స్ ముందు చేయాలి. ఎందుకు అంటే మన బాడీ డైజెషన్ ప్రాసెస్ చేశాక మన స్లీప్ అనేది బెటర్ అవుతుంది. నెక్స్ట్, మనం ఇన్ కేస్ 9 o'clock పడుకున్నాం, మనం డిన్నర్ అరౌండ్ 7 PM అయిపోవాలి. డిన్నర్ చేసిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. మీరు ఆల్రెడీ లైట్స్ డిమ్ చేసాం. ఇంట్లో ఫస్ట్ థింగ్ మీరు న్యూస్ చూడకండి, బ్రేకింగ్ న్యూస్ చూడకండి. ఎలాంటి స్టిమ్యులేటింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, అందరు కంటెస్టెంట్స్ని కూర్చోపెట్టి వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టించి మీకు ఎంజాయ్ చేస్తారు. సో ఇలాంటివి షోస్ చూడకపోవడం, గాసిప్లో ఇన్వాల్వ్ అవ్వకపోవడం, గొడవ పడకపోవడం, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే మన మైండ్ని కామ్ ఉంచాలి. ప్లస్ ఈవినింగ్ తర్వాత హెవీ వర్కౌట్స్ అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే మన బాడీ అనేది ఒక ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లో వెళ్తుంది. ఎక్సెసివ్ వర్కౌట్ చేసి మన బాడీలో అడ్రినలిన్ పంపుతాయి, మనకు నిద్ర అనేది రాదు. సో ఈవినింగ్ ఏమేమి చెప్పాను నేను? No tea, no coffee after 5, తినే 2 అవర్స్ ముందు ఫుడ్. నెక్స్ట్ ఒక మీరు స్టిమ్యులేటింగ్ షోస్ చూడకూడదు, no heavy workouts in the evening. Next వచ్చేసి ఒక వామ్ వాటర్ బాత్. మీరు తిన్నాక ఒక వేడి నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేశారనుకోండి, బాడీ ఆటోమేటిక్ కామ్ అయిపోతుంది. మనం కోల్డ్ వాటర్ బాత్స్ అనేది మార్నింగ్ టైం చేయాలి, వామ్ వాటర్ ఈవినింగ్ టైంలో చేయాలి. నెక్స్ట్ మీరు పడుకునే ముందు జస్ట్ కామ్గా మీరు ఏమైనా మెడిటేషన్ చేసినా లేదంటే బుక్ చదివినా ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మీ బాడీ అనేది ఒక కామ్ స్టేట్లో వెళ్తుంది. నెక్స్ట్ బెడ్ పైన phone, any electronic devices use చేయొద్దు. పడుకునే 2 అవర్స్ ముందు నుంచి no screens, no digital devices. దీని తర్వాత బెడ్ పైన ఇన్ కేస్ మీకు నిద్ర రావట్లేదు అనుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీకు ఇన్ కేస్ నిద్ర రావట్లేదు, 20 మినిట్స్ అయిపోయింది అంటే బెడ్ పైన లేవాలి, ట్రై చేయొద్దు ఇంకా. ఎందుకు అంటే మీరు ఇన్ కేస్ ఎక్స్ట్రా టైం బెడ్లో ఉన్నారనుకోండి, బాడీకి వచ్చే రిలాక్సేషన్ వచ్చేస్తుంది. మనకు నిద్ర రావాలంటే మైండ్కి రిలాక్సేషన్ రావాలి, బాడీ రిలాక్సేషన్ కాదు. సో 20 మినిట్స్ మీకు బెడ్ పైన ఉన్నారు, నిద్ర రావట్లేదు, జస్ట్ లేవండి. లేచి మీరు ఏదైనా కామ్ వర్క్ ఏదైనా చేసుకోండి, ఆర్ బుక్ చదవండి, ఆర్ ఏదో ఒకటి కూర్చోండి, మెడిటేషన్ చేయండి, కానీ బెడ్ పైన ఉండొద్దు. సో ఇది చాలా important point. Next, in case మీరు పడుకున్నారు బట్ ఫ్రీక్వెంట్గా నైట్ లేస్తున్నారు, సో పడుకున్నాక లేస్తున్నారంటే అది మీ ప్రాబ్లం కాదండి, మీ బాడీలో ప్రాబ్లం. నార్మల్గా 2-3 కండిషన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నట్టు. ఎవరికైతే హార్ట్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు పడుకున్నాక నైట్ ఒక 2-3 టైం అవ్వగానే వాళ్ళకి ఆయాసం రూపంలో వాళ్ళు వస్తే కూర్చొని గాలి తీసుకోవడం, శ్వాస తీసుకోవడం ఎక్కువ అవుతుంది వాళ్ళకి. Next asthma. Asthma ఎవరికైతే ఉంటుందో నైట్ టైం వాళ్ళకి ఆయాసం రూపంలో వస్తుంది. కొంతమందికి సైనస్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, వాళ్ళు పడుకోగానే సైనస్ నుంచి ఆ తెమ్మడ అనేది జామ్ అయ్యి గొంతులో వచ్చి దగ్గు రూపంలో వాళ్ళు లేస్తుంటారు. కొంతమందికి సివియర్ అసిడిటీ ఉన్న వాళ్ళకు కూడా ఇలా బోర్లో పడుకోగానే కడుపు నుంచి యాసిడ్ పైకి వచ్చి ఇబ్బంది పడి లేస్తుంటారు. సో ఒకసారి పడుకున్నాక ఒక పర్సన్ లేస్తున్నారు, నిద్ర పాడవుతుంది, యూజువల్గా ఒక మెడికల్ రీజనే ఉంటుందండి. నెక్స్ట్, మీరు స్లీప్ హైజీన్ టెక్నిక్స్ ఫాలో అవుతున్నారు, అయినా కానీ మీకు నిద్ర రావట్లేదు అంటే ఒక సింపుల్ ట్రీట్మెంట్ ఉంటుందండి. ఫస్ట్ మీరు ట్యాబ్లెట్స్కి వెళ్ళకూడదు. ఇంకా సింపుల్ ఏంటంటే CBTI అంటారు, అంటే cognitive behaviour therapy for insomnia. అంటే జస్ట్ వాళ్ళు కౌన్సిలర్ మీతో మాట్లాడతారు, ఇలాంటి బేసిక్ స్టెప్స్ చెప్తారు, మీ సెల్ఫ్ అఫర్మేషన్ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని స్టెప్స్ ఫాలో అయ్యి మీకు ఇన్సోమ్నియా ట్రీట్మెంట్ అవుతుంది. ఈ CBTI fail అయ్యాకే మీరు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the tablets ఏవైతే స్లీప్కి ఇస్తారో అవి అడిక్షన్ పొటెన్షియల్. అంటే మీరు ఇవాళ 0.25 వేసుకుంటారు, రేపు 0.5 పనిచేస్తుంది మీకు. సో అలా డోస్ పెరుగుకుంటూ పోతుంది, కానీ మీ నిద్ర మాత్రం క్యూర్ అవ్వదు. సో ఆల్వేస్ ఇన్సోమ్నియా, నిద్ర రాకపోవడం అంటే ఫస్ట్ కారణం కనుక్కోండి, కారణంని ట్రీట్ చేయండి, అవ్వట్లేదు అన్నప్పుడే ట్రీట్మెంట్కి వెళ్ళండి. Thank you అండి.